మీరు పుట్టిన నెల ప్రకారం మీకు ఏ జంతువు లక్షణాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ జనవరిలో పుట్టిన వారికి పిల్లి లక్షణాలు ఉంటాయి. వీళ్ళకి మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఫిబ్రవరి, వీళ్ళకి కాకి లక్షణాలు ఉంటాయి. వీళ్ళు చాలా ఎక్కువగా మాట్లాడతారు అండ్ ప్రతి ఒక్కరిపై దృష్టి పెడతారు. నెక్స్ట్ మార్చ్, వీళ్ళకి కుక్క లక్షణాలు ఉంటాయి అండ్ వీళ్ళు చాలా లాయల్ గా ఉంటారు అండ్ ఏమైనా తేడా వస్తే వైల్డ్ గా కూడా మారుతారు. నెక్స్ట్ ఏప్రిల్, వీళ్ళకి జింక లక్షణాలు ఉంటాయి. వీళ్ళ కంటి చూపు చాలా అప్రమత్తంగా ఉంటుంది. ఏదైనా పని జరగడానికి ముందే వీళ్ళకు తెలుస్తుంది. నెక్స్ట్ మే, వీళ్ళకి కోతి లక్షణాలు ఉంటాయి. వీళ్ళు చిన్న చిన్న పనులకు కూడా చాలా ఎక్సైట్మెంట్ గా ఉంటారు అండ్ ఇతరులను కామెంట్ చేయడం వీళ్ళకి బాగా తెలుసు. నెక్స్ట్ జూన్, వీళ్ళకి చిలక లక్షణాలు ఉంటాయి. వీళ్ళు నాన్ స్టాప్ మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళు ఎవ్వరి మాట వినరు. నెక్స్ట్ జూలై, వీళ్ళకి తోడేలు లక్షణాలు ఉంటాయి. వీళ్ళ కళ్ళు చాలా అలర్ట్ గా ఉంటాయి అండ్ వీళ్ళకి కోపం ఎక్కువ కూడా. వెంటనే దాడి చేయడం వీళ్ళకి అలవాటు. నెక్స్ట్ ఆగస్టు, వీళ్ళకి ఏనుగు లక్షణాలు ఉంటాయి. వీళ్ళ మెదడు చాలా పెద్దగా ఉంటుంది, కానీ ఏం లాభం, ఏమీ ఉపయోగించుకోరు. నెక్స్ట్ సెప్టెంబర్, వీళ్ళకి గుడ్లగూబ లక్షణాలు ఉంటాయి. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళ దృష్టి చాలా అప్రమత్తంగా ఉంటుంది, కానీ వీళ్ళ తెలివితేటలు రాత్రిపూటనే పనిచేస్తాయి. నెక్స్ట్ అక్టోబర్, వీళ్ళకి నెమలి లక్షణాలు ఉంటాయి. వీళ్ళు బాగా షో అప్ చేస్తారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా డబ్బు, అధికారాన్ని మాత్రమే చూపిస్తారు. నెక్స్ట్ నవంబర్, వీళ్ళకి ఎలుగుబంటి లక్షణాలు ఉంటాయి. వీళ్ళకి నిద్ర చాలా ఎక్కువ. ఎప్పుడు చూసినా చాలా బద్ధకంగా ఉంటారు. అండ్ డిసెంబర్ లో పుట్టిన వారికి బాతు లక్షణాలు ఉంటాయి. వీళ్ళు తమ లక్ష్యాలను సాధించడానికి ఎంతో కష్టపడతారు అండ్ ఓటమిని అంగీకరించరు. మీరు ఏ మంత్లో పుట్టారో కామెంట్ చేయండి అండ్ ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.